Telangana రాష్ట్ర రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఒక పెద్ద శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఇక ఎకరం 2, 3, 4, 5, 7, 8, 9, 10 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa నిధులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్యంగా రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 19 నుంచి 21 జిల్లాలలో ఈ rythubarosa నిధులను కేటాయించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగిందని మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. ఇక దీనికోసం మనకి 1500 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా ఈ బడ్జెట్ విషయంలో మాట్లాడుకొని చర్చలు అనేది జరపడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. మనకి అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ డబ్బులు అనేది ఆగిపోకుండా మీ ఖాతాలో నేరుగా తొందరగా జమ కావాలంటే ఏం చేయాలి? మనకి అదేవిధంగా చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా 19 నుంచి 19వ విడత 20వ విడత కింద డబ్బులు అనేది జమ చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అనేది వస్తున్నాయి. సో ఆ న్యూస్ ఏంటిదో మనమైతే ఈ వీడియోలో కవర్ చేద్దాం. మనకి ముఖ్యంగా rythubarosa ఎవరైతే అర్హులే ఉన్నప్పటికీ కూడా ఇప్పటివరకు rythubarosa నిధులు జమ కాని వారందరికీ మనకి రేపైతే జమ చేస్తున్నారు. ఇక ఎన్ని ఎకరాలకి ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి వారికి ముందు జమ చేస్తారు, ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తారో జిల్లాల లిస్ట్ విడుదల కావడం అయితే జరిగింది. సో ఇక అప్డేట్ పూర్తి వివరాల కోసం వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. సో అంతకంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి rythubarosa నిధుల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 1500 కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్లయితే కోటి 40 లక్షల ఎకరాలకి మనకి మొత్తం చూసుకున్నట్లయితే 54 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి ఈరోజు 1500 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది 6 ఎకరాల లోపున రైతన్నల ఖాతాలలో రిలీజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో రేపు మొత్తం చూసుకున్నట్లయితే మనకి జనగాం, సిరిసిల్ల, మంచిర్యాల, మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట, రంగారెడ్డి, నల్గొండ, కరీంనగర్, ఖమ్మం వంటి జిల్లాలలో రేపు ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నారు రైతన్నల ఖాతాలలో. ఇక అదేవిధంగా ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 6, 7, 8, 9 ఇప్పటివరకు ఇటువంటి ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు జమ కాకపోతే ఏమాత్రం దిగులు పడద్దు. మీకు రేపటి నుంచి జమ చేస్తున్న దాంట్లో rythubarosa నిధులు అనేది వీరందరి ఖాతాలలో జమ చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అనేది అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక అదేవిధంగా మనకి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2000 రూపాయలు కూడా మనకైతే పిఎం కిసాన్ పిఎం నరేంద్ర మోడీ గారు అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా మనకి త్వరలోనైతే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. మనకి ఇటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది ప్రభుత్వం నుంచి నేరుగా తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నట్లయితే ఉండండి. చేయించుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది ఖాతాలోనైతే జమ అవుతాయని అయితే మనకైతే చెప్పినట్లుగా ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈరోజు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.